రావణ, ఎవరితో యుద్ధము? లోకైక వీరుడైన నా శ్రీరామునితో నీకు యుద్ధమా? ఆజానుబాహునితో యుద్ధమా? ఆజానుబాహునితో నీకు యుద్ధమా? అరవింద నేత్రునితో నీవు సిద్ధమా? లోక భీకరుడితో రణమా? రావణ, లోక భీకరుడితో రణమా? లక్ష్మణాగ్రజునితో వైరమా? దశరథనందనితో నీకు సంగ్రామమా? దశరథనందనితో నీకు సంగ్రామమా? మారుతి పూజించు రామనామముతో సమరమా? మారుతి పూజించు రామనామముతో సమరమా? తాటకిని అతమార్చిన రామ బాణముతో రణరంగమా? తాటకిని అతమార్చిన రామ బాణముతో రణరంగమా? తాటకిని అతమార్చిన రామ బాణముతో రణరంగమా? వాలించంపిన శస్త్రహస్త్రములతో చదరంగమా? వాలించంపిన శస్త్రహస్త్రములతో చదరంగమా? యుద్ధమనంగా నారాముడు సిద్ధంబు సుమి, యుద్ధమనంగా నారాముడు సిద్ధంబు సుమి, అట్టి యుద్ధము నీకు వ్యర్థంబు సుమి. ఆజానుబాహునితో యుద్ధమా? అరవింద నేత్రునితో నీవు సిద్ధమా? సుగ్రీవుని రారాజును చేసిన రామ పాదములతో పోరాటమా? సుగ్రీవుని రారాజును చేసిన రామ పాదములతో పోరాటమా? నా తండ్రి రామయ్య, నా తండ్రి రామయ్య, తండ్రి మాటకు జవదాటి ఎరుగక, నా తండ్రి రామయ్య, తండ్రి మాటకు జవదాటి ఎరుగక, అడవులకేగిన అనంతరామునితో కదన రంగమా? అనంతరామునితో కదన రంగమా, అనంతరామునితో కథన రంగమా, ఏక పత్ని వ్రతునితో యుద్ధమా. రావణ, నా శ్రీరాముడు ఏకపత్ని వ్రతుడు, ఏకపత్ని వ్రతునితో నీకు యుద్ధమా. శివుని విల్లును భల్లును విరిసిన సింహ బలునితో కథన రంగమా. శివుని విల్లును భల్లును విరిసిన సింహ బలునితో కథన రంగమా. ఆజాను బాహునితో నీకు యుద్ధమా. అరవింద నేత్రునితో నీవు సిద్ధమా. లోక భీకరుడితో రణమా. లక్ష్మణాగ్రజునితో వైరమా. యుద్ధమనంగా నారాముడు సిద్ధంబు సుమ్మి, యుద్ధమనంగా నారాముడు సిద్ధంబు సుమ్మి, అట్టి యుద్ధము నీకు వ్యర్థంబు సుమ్మి, అట్టి యుద్ధము నీకు వ్యర్థము. కావున మా అమ్మ సీతమ్మను శ్రీరామునికి అప్పగించి ఆయన పాద పద్మములపై శరణుకోనము. అది నీకును నీ లంకకును క్షేమము. అర్థమైనదా రావణ? మరొక్కసారి యుద్ధమనివేమి? నా రాముడు రామబాణములు సంధించిన దాన్ని ఆపతరంబు ఎవ్వడి తరంబు? సూర్యచంద్రులు గతులు తప్పిన తప్పుగాక, సూర్యచంద్రులు గతులు తప్పిన తప్పుగాక, బ్రహ్మ గీసిన గీర కించ జరిగిన జరుగుగాక, బ్రహ్మ గీసిన గీర కించ జరిగిన జరుగుగాక, నీలకంఠుని త్రినేత్ర జ్వాలలకు, నీలకంఠుని త్రినేత్ర జ్వాలలకు బ్రతికిన ఒకవేళ బ్రతుకుగాక, రాముడు రామ బాణము సంధించిన బెడల దానిని ఆపతరంబు శివుడికైనా శారదా విభుడికైనా, శివుడికైనా శారదా విభుడికైనా సాధ్యంబు కాదు సుమ్మి, సాధ్యంబు కాదు సుమ్మి.